జై శ్రీరామ్. నేను మౌనికా సుంకర. మన చరిత్రలో జరిగిన కొన్ని విషయాల నుంచి మనం ఏం నేర్చుకోవాలో నేను మీకు ఈరోజు చెప్తాను. గురు చాణక్యుడు చంద్రగుప్త మౌర్య అనే ఒక గొప్ప రాజుని ఈ దేశానికి అందించాడు. మౌర్య డైనెస్టీ అనేది ఒక గొప్ప కాలంగా చెప్తారు. అలా గ్రీక్ దేశంతో మన రాజులు అంటే చంద్రగుప్త మౌర్య కొన్ని టైఅప్స్ పెట్టుకున్నప్పుడు ఆ గ్రీక్ రాజకుమార్తె అయిన హెలెన్ని చంద్రగుప్తుడు ప్రేమిస్తాడు. ఈ విషయాన్ని వచ్చి చాణక్యుడికి చెప్తే చాణక్యుడు చెప్తాడనమాట, నువ్వు ఆ అమ్మాయిని ఇష్టపడ్డావు ఓకే, కానీ నువ్వు ఒక రాజు, రాజుగా నీకు కొన్ని బాధ్యతలు ఉంటాయి ప్రజల పట్ల. కాబట్టి నువ్వు ముందు నీ మేనమామ కూతుర్ని అయినా దుర్ధరాన్ని పెళ్లి చేసుకొని ఆమె ద్వారా నువ్వు ఒక సంతానాన్ని అంటే వారసుని ఈ రాజ్యానికి ఇచ్చిన తర్వాత అప్పుడు నువ్వు కావాలంటే హెలెన్ని పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పాడు. చాణక్యుడు ఎందుకు అలా చెప్పాడు? ఎందుకంటే ఒక విదేశీ మహిళ ఎప్పటికి కూడా మన దేశాన్ని ప్రేమించదు. ఆమె ద్వారా పుట్టిన సంతానం ఎప్పటికి కూడా మన దేశం గురించి కానీ మన దేశ భవిష్యత్తు గురించి కానీ ఆలోచించదు అని చాణక్యుడు ఎప్పుడో చెప్పాడు. మరి అట్లాంటిది మనము రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇటలీ దేశస్తురాల చేతిలో మన దేశాన్ని పెట్టాం కాబట్టే మన్మోహన్ సింగ్ గారిని పప్పెట్లాగా ఆడించి ఆయనతోని ఒక ఇంటర్నేషనల్ మీడియాలో ఈ దేశ వనరులన్నిటి మీద మొదటి హక్కు ముస్లింలకు ఉంది అని చెప్పించింది. ఎందుకు? మైనారిటీ అపీజ్మెంట్ కింద. అసలు మరి మన దేశంలో ఉన్న ముస్లింలందరూ కూడా ఒకప్పటి హిందువులు. పిరికితనం చేతనో తప్పని పరిస్థితుల వల్లనో మతం మారిన మాజీ హిందువులు వాళ్ళు. కానీ ఈమె మన్మోహన్ సింగ్ గారితో ఆ మాట ఇంటర్నేషనల్ మీడియాలో అనడం వల్ల మన్మోహన్ సింగ్ని ఒక అండర్ అచీవబుల్ ప్రైమ్ మినిస్టర్గా, మన దేశాన్ని తక్కువ చేసి అంటే మన దేశ ప్రతిష్ట దిగజారేలాగా అయిపోయిందనమాట ఆ స్టేట్మెంట్. ఇప్పుడు అర్థమవుతుందా? నేను ఎనిమిది సంవత్సరాలు అమెరికాలో ఉన్నా, కానీ నేను నా దేశంతోని కనెక్టెడ్ ఉన్నా, ఈ సంస్కృతితోని రూటెడ్గా ఉన్నా. అలాగే ఆమె కూడా ఎన్ని సంవత్సరాలు ఈ దేశంలో ఉన్నా ఆమె ఇటలీ క్రిస్టియన్గానే ఉంటుంది. ఈ విషయాన్ని అర్థం చేసుకోకుండా మనం పది సంవత్సరాలు మన దేశాన్ని ఆమె చేతిలో పెట్టాం. ఎందుకు విదేశాల్లో విదేశీ వాళ్ళ చేతిలో పెట్టొద్దు అంటే దేశ భద్రత కానీ, దేశ ప్రతిష్ట కానీ, దేశభక్తి కానీ విదేశీయులకు ఎప్పటికీ ఉండదు. అది చాణక్యుడు చెప్పాడు. దాన్ని మనం మర్చిపోయాం. అందుకనే ఇప్పుడు ఆ ఇటలీ మాత బిడ్డకు మీరు మద్దతిస్తారా లేక భరతమాత ముద్దు బిడ్డ అయిన నరేంద్ర మోదీకి మద్దతిస్తారా? ఆలోచించుకోండి. జై హింద్, జై భారత్.